శివునిపాట. శివుడు తాండవం చేయునమ్మా కైలాసగిరిపై శివుడు తాండవం చేయునమ్మా. శివుడు తాండవం చేయును నిత్యము అవిరళము గజగదాంబ ముందరా. శివుడు తాండవం చేయునమ్మా కైలాసగిరిపై శివుడు తాండవం చేయునమ్మా. శివుడు తాండవం చేయును నిత్యము అవిరళము గజగదాంబ ముందరా. భారత వీణాచే శృతి గొలుప లయ తప్పకుండా బ్రహ్మతాళము వేయుచుండా. భారత వీణాచే శృతి గొలుప లయ తప్పకుండా బ్రహ్మతాళము వేయుచుండా. సారసగతులను సప్త తాళమున సారము పట్టగ ప్రదోష వేళలో శివుడు తాండవం చేయునమ్మా కైలాసగిరిపై శివుడు తాండవం చేయునమ్మా. శివుడు తాండవం చేయును నిత్యము అవిరళము గజగదాంబ ముందరా. ప్రమదులు చూచు మిన్ను ముట్టా శ్రీ మహాలక్ష్మి భ్రమయిచు పాంగము బట్ట. దిమి దిమితా దిమి తకతై అనుచు దిమి దిమితా దిమి తకతై అనుచు అమరుట గొలువగ ప్రదోష వేళలో ప్రమదులు చూచు మిన్ను ముట్ట శ్రీ మహాలక్ష్మి భ్రమయిచు పాంగము బట్ట. దిమి దిమితా ధిమి తకతయ్యనుచు దిమి దిమితా ధిమి తకతయ్యనుచు అమరుట గొలువగ ప్రదోష వేళలో శివుడు తాండవం చేయునమ్మా కైలాసగిరిపై శివుడు తాండవం చేయునమ్మా. శివుడు తాండవం చేయునమ్మా కైలాసగిరిపై శివుడు తాండవం చేయునమ్మా. శివుడు తాండవం చేయును నిత్యము అవిరళము గజగదాంబ ముందరా. భారత వీణాచే శృతి గొలుపలయ తప్పకుండా బ్రహ్మతాళము వేయుచుండా. ప్రమదులు చూచు మిన్ను ముట్టా శ్రీ మహాలక్ష్మి భ్రమయిచు పొంగము బట్ట. శివుడు తాండవం చేయునమ్మా కైలాసగిరిపై శివుడు తాండవం చేయునమ్మా. శివుడు తాండవం చేయును నిత్యము అవిరళము గజగదాంబ ముందరా. శివుడు తాండవం చేయునమ్మా కైలాసగిరిపై శివుడు తాండవం చేయునమ్మా. కైలాసగిరిపై శివుడు తాండవం చేయునమ్మా.